బుల్లితెర ఇండస్ట్రీని పూర్తి షాక్కి గురి చేసిన సంఘటన పవిత్ర జయరాం తాను ప్రయాణిస్తున్న కారు ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురవ్వడం, అక్కడికక్కడే హార్ట్ అటాక్తో ఆవిడ కన్ను మూసిన నేపథ్యం. ఇక భార్యని కోల్పోయిన భర్త నటుడు అయిన చంద్రకాంత్ కన్నీరు మున్నీరు అవుతూ తన భార్య లేకుండా తాను బ్రతకలేకపోతున్నాను అంటూ ఎన్నో సందర్భాల్లో ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేస్తూ వస్తున్నాడు. అయితే పవిత్ర జయరాం పోయింది అన్న వార్తని జీర్ణించుకోకముందే ఇంకొక సెన్సేషనల్ సంఘటన. పవిత్ర జయరాం భర్త సీరియల్ ఆర్టిస్ట్ అయిన చంద్రకాంత్ తాను ఉంటున్న ఇంట్లోనే ఆత్మాహుతికి పాల్పడి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ వార్త ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. చంద్రకాంత్ సీరియల్ ఆర్టిస్ట్గా కెరియర్ని ప్రారంభించి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటించడం జరిగింది. అంతేకాదు వెండితెర మీద కూడా ఆర్టిస్ట్గా అలరించాడు. ఇక తన భార్య పవిత్ర జయరాంతో కలిసి త్రినయని సీరియల్లో నటించడం జరిగింది. ఇక పవిత్ర జయరాం కూడా త్రినయని సీరియల్లోని తిలోత్తమ క్యారెక్టర్లో లేడీ విలన్గా అందరినీ అలరించి అందరి ఆదర అభిమానాల్ని సొంతం చేసుకుంటే తన భార్య లేని లోటుని అతడు జీర్ణించుకోలేకపోయాడు. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎంతో ఎమోషనల్ అవుతూ ఒక్కసారి మామ అని పిలువు పాప, నువ్వు లేకుండా ఉండలేకపోతున్నాను అంటూ కన్నీరు మున్నీరు అవుతూ తన బాధని అందరితో పంచుకున్నప్పటికీ ఎన్నో సందర్భాల్లో తనకి బ్రతకాలని లేదని, నా భార్య లేకుండా నేను ఉండలేకపోతున్నాను అని అంటాం. అంతేకాకుండా అతన్ని ఫాలో అవుతున్న అభిమానులు కూడా ఇలాంటి పరిస్థితుల్లో ధైర్యంగా ఉండాలి, మేమందరము మీకు తోడుగా ఉన్నాము, దయచేసి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు అని చెప్తున్నారు. అయితే పూర్తి డిప్రెషన్కి గురైన చంద్రకాంత్ తన భార్య లేని లోటుని జీర్ణించుకోలేక తాను ఉంటున్న ఇంట్లోనే ఆత్మహత్యకి పాల్పడడం జరిగింది. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు బుల్లితెర ఇండస్ట్రీలోని ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురైన సంఘటన. విషయం తెలిసిన వెంటనే హుటాహుటిన చంద్రకాంత్ కుటుంబ సభ్యులు, పలువురు సన్నిహితులు, బుల్లితెర ఆర్టిస్టులు అతని ఇంటికి చేరుకున్న నేపథ్యం. ఏది ఏమైనప్పటికీ భార్య పోయి పట్టుమని వారం రోజులు కూడా గడవక ముందే చంద్రకాంత్ చేసిన ఈ పని ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. ఇంతటి విషాదం నుండి చంద్రకాంత్ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకోవాలని మరియు చంద్రకాంత్ మరియు అతని భార్య పవిత్ర జయరాంల ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.